లార్డ్. ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు తండ్రిని మోసం చేస్తా ఉన్నాడు. తన అన్నలాగా వస్త్రాలు ధరించినాడు, రోమాలు కప్పుకున్నాడు, బొచ్చు కప్పుకున్నాడు. మంచి మాంసాన్ని తెచ్చి తండ్రికి పెడతా ఉన్నాడు. తండ్రి, ఈ మాంసాన్ని తిను, దేవుని నామంలో నన్ను ఆశీర్వదించు, నేను ఏశావునే నీ జ్యేష్ఠ కుమారుణ్ణి అని అబద్ధాలు ఆడుతున్నాడు. చూడండి, అబద్ధాలు ఆడే వ్యక్తికి ఆశీర్వాదం వస్తుందా? మోసాలు చేసే వ్యక్తికి ఆశీర్వాదం వస్తుందా? నీవింకా మారనే లేదు, దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదిస్తాడు? ఎలాగో అలాగా తండ్రి ఆస్తిని కొట్టేయాలి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఎలాగో అలాగా నేను గట్టినైపోవాలన్న ఆలోచనని తప్పితే నేను ఆశీర్వాదానికి అర్హుడనా అన్న ఆలోచన ఇతనిలో లేదు. చాలా మందిలో ఈ మధ్య తొందరపాటు ఎక్కువైపోయింది. త్వర త్వరగా ఏదన్నా పొందుకోవాలని రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నారు, షార్ట్ కట్లో సంపాదించాలని చూస్తున్నారు, నష్టపోయి చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటా ఉన్నారు. ఎందుకు మోసం చేయాలి? దేవుడు నిన్ను దీవించడా? ఒకవేళ ఆ ఆశీర్వాదం నీకు కాకపోతే నీకు రావాల్సింది దేవుడు నీకు ఇస్తాడు కదా. నీ స్థితిని బట్టి, నీ గతిని బట్టి నీకు దేవుడు ఏది నిర్ణయిస్తాడో అదే ఇస్తాడు. అది తీసుకుని తృప్తి పొందొచ్చు కదా. ఎందుకు గొంతెమ్మ కోరికలు, ఎందుకు ఈ ఆశలు, ఈ వలయాల్లో చిక్కుకొని ఏమండి యాకోబు తన తండ్రిని మోసం చేస్తా ఉన్నాడు. తల్లి ఒక దిక్కు సపోర్ట్ చేస్తా ఉంది. ఒక ఇంట్లోనే నానా విధములైన ఆలోచనలు, ఏమండి ఆత్మ సంబంధంగా ప్రార్థన చేసి నిర్ణయాలు తీసుకోవాలన్న స్థితి లేని పరిస్థితి మనకు కనబడతా ఉంది. మోసం చేసిన యాకోబు దీవింపబడ్డాడా అంటే ఇరవై సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు. ఆ తర్వాత తనకు కలిగిన శ్రమను బట్టి దేవునికి ప్రార్థన చేసి, ప్రభువా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నాకు ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు దేవుడు అనుండొచ్చు, అయ్యా ఇన్ని రోజులు మోసం చేసి మరి సంపాదించిన ఆశీర్వాదం ఏమైంది? హల్లెలూయా. అది దేనికి పనికి రాలేదు. దేవుడు అతని పేరును యాకోబు నుంచి ఇజ్రాయేలుగా మార్చినప్పుడే అతడు నిజంగా దీవింపబడ్డాడు తప్పితే తండ్రి దగ్గర మోసం చేసుకొని సంపాదించింది ఏ విధమైన ఆశీర్వాదకరంగా అతనికి లేదు. ఈరోజు నీవు కూడా మోసంగా కాకుండా న్యాయంగా దేవుని పద్ధతిలో ప్రార్థన పూర్వకంగా ముందుకెళ్ళు. దేవుడు నిన్ను ఎప్పటికైనా గొప్ప స్థితిలో ఉంచుతాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. చక్కటి ఆత్మీయ జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. శరీర సంబంధంగా కాకుండా ఆత్మ సంబంధంగా నిర్ణయాలు తీసుకునే కృపనివ్వండి. మంచి నిర్ణయాలు తీసుకోవాలి, ఉన్నత స్థితిలో ఉండాలి. మాకు కలిగి ఉన్న దాంట్లో తృప్తి పొందే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీరు స్పాన్సర్గా ఉండండి. చక్కగా మీరు స్పాన్సర్ చేయండి. ఈ పరిచర్యను ప్రేరేపించిన మీరు మీ కానుకలను ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.